పదకొండేళ్ల ప్రధాని మోడీ పాలనలో భారతదేశానికి విశ్వవిఖ్యాతి వచ్చిందని, global world most popular number one leader స్థానంలో ప్రధాని మోదీ ఉన్నారని బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ దుబాల శ్రీనివాస్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ వికసిత్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా చారిత్రక సాహసోపేత నిర్ణయాలతో రెండు వేల పద్నాలుగు నుండి మోడీ ప్రభుత్వ పాలన విజయవంతంగా కొనసాగుతుందని అన్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ఆదేశానుసారం రాష్ట్ర పార్టీ సూచన మేరకు పదకొండు సంవత్సరాల మోడీ ప్రభుత్వం సంకల్పం సాకారం పేరిట చేపట్టాల్సిన వివిధ కార్యక్రమాల నిర్వహణ కోసం కొత్తపల్లి రూరల్ మండలం బీజేపీ నాయకులు కార్యకర్తలతోటి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ దుబాల శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రధానమంత్రి narendra modi సమర్థవంతమైన నాయకత్వంలో భారతదేశ దిశ దశ మారిందన్నారు. మోడీ నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందన్నారు. ఉగ్రవాదుల స్థావరాలను మట్టుపెట్టి ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు వెన్నులో వణుకు పుట్టించి దాయాది దేశంపై సాధించిన చారిత్రక విజయంతో దేశ కీర్తి ఖ్యాతి విశ్వంలో మార్మోగిపోతుందన్నారు. అందుకే పదకొండేళ్ల మోదీ విజయవంత పాలన ప్రస్థానంపై పదకొండు సంవత్సరాల మోడీ ప్రభుత్వ సంకల్ప సాకారం.